ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
స్వామి, నేను రాజమండ్రిలో హవాలా కంపెనీ పేరుతో ఓ బట్టల షాప్ పెట్టాను. కస్టమర్లు రాక దివాలా తీసేలా ఉంది స్వామి.
అలాగా?
అవును స్వామి.
ఓ పంజాయ్ నాయనా.
అక్కడ
తెలుసు. ఓ పంజాయ్ బాబు.
స్వామి,
మీ షాపులో నలుగురు అందమైన అమ్మాయిలు పెట్టు. ప్రతి కొనుగోలుపై ఒక ముద్దు అని ప్రకటించు. ఫినిష్. ఆ దెబ్బతో మీ షాపులో బట్టలే కాదు, నీ ఒంటి మీద బట్టలు కూడా ఉండవు.
అలాగే స్వామి.
ప్రసాదం ఇవ్వండి స్వామి.
అలాగే
స్వామి.
తీసుకో నాయనా.
స్వీకరించండి స్వామి.
అశాశ్వతమైన ధనాన్ని స్వామివారి ముట్టుకోరు, హుండీలో వేయండి. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఎప్పుడు తప్పుడు నొక్కేయటం కాదు, హుండీ నిండగా చూసుకుందాం. కక్కుర్తద్దు.
మాకు పిల్లలు పుట్టట్లేదు స్వామి.
మీ ఆవిడ ఒకసారి పంపించు, అదే విభూదిస్తాను.
బోసు, ఎవర్రా ఈ సన్యాసి?
రై, ఈడు అలాంటి ఇలాంటి సన్యాసి కాదు, సన్యాసి కాదు, బాచీ బాబా.
బాచి బాబానా? బాచి ఏంట్రా గోచిలాగా?
బాచీ బాబా అంటే బాల చిదానంద స్వామి. నిన్న రాత్రి కాలినడకన పెద్దాపు నుంచి వచ్చారు.
నువ్వెన్నన్నా చెప్పు, ఇలాంటి బాబాలు సన్యాసులు బోగసరా. నువ్వింత చెప్తున్నావు కాబట్టి ఈ బాచి బాబాకే కనుక శక్తులుంటే దేవుణ్ణి చూపించమని నాకు.
భక్త, నీకు దేవుణ్ణి చూడాలని కుతూహలంగా ఉంది అంతే కదా నాయనా? ఇలారా.
ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, చూయించు.
కొంచెం ముందుకురా. అబ్బా, ఏమైంది బాబు?
నొప్పి
కనిపించిందా?
నొప్పి పుడుతుంది కానీ ఎక్కడైనా కనిపిస్తుందా?
దేవుడు కూడా అంతే నాయనా. నీలాంటి అడ్డమైన వాళ్ళకి కనిపించడు, నాలాంటి మహనీయులకే కనిపిస్తాడు.
ఓహో, ఎల్రాయ్ మేడంకరేసుకునేదవా. ఈ విషయం ఇంత బాగా ఎలా మేనేజ్ చేసావు బాబు?
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ రా.
ఓహో.
రాంబాబు, ఒరే రాంబాబు, రాంబాబు.
వాడు భోజనం చేస్తున్నాడండి.
తినడానికి తిరగడానికి తప్ప ఇంకెందుకు పనికొస్తాడు వాడు? ఆ మెక్కడం పూర్తయ్యాక రాజోలు సుబ్బయ్య శెట్టి దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేసుకురా మనం.
అలాగే.
అలా రోడ్డు మీద కూర్చుని అరవటం కంటే ఇంట్లోకి వచ్చి మెల్లగా చెప్పొచ్చుగా.
మెల్లగా చెప్పడం ఆయనకు అలవాట్లేదు, చెప్పింది వినడం నీకు అలవాట్లేదు. మీ ఇద్దరి మధ్య నేను చస్తున్నాను. త్వరగా తిని రాజోలట వెళ్ళిరా.
వెళ్తాలే.
రైట్ రైట్.
ఆ? ఆ, ఆ, ఆ.
ఎక్కడ బాబు?
ఆ, లాస్ట్ స్టాప్. ఆ? ప్రేమించడం ఎలా?
అమ్మ, ఈడేటి ఇలా చూస్తున్నాడే? పొద్దున్న ఈ దొంగలు ఏదో ఒకళ్ళు నా మీద పడ్డాయటి, నన్ను కట్టి పట్టుకుంటాడా? రక్షించండి, రక్షించండి, ప్లీజ్ హెల్ప్. పొద్దున్న ఏ ఏదో కొడుకో తిన్నానో ఈడు పాలు పడ్డాను. రక్షించండి.
కోడి కోత పెడుతుందిరా మామో, గుండె జల్లుమంటుందిరా.
ఒరే దొంగోళ్ళు, కోళ్ళేం దొరకలేదేంట్రా?
హాయ్. హే, దొరికిందండి. బయట అమ్ముదారని తీసుకుని వెళ్తున్నాను.
అమ్ముతానికి తీసుకెళ్తున్నావా?
హాయ్. ఇదేటి బావి కడుక్కోకుండా మందు కొడుతున్నారు?
ఓరి పిచ్చాడా, మనం మందు ఎక్కడ కొట్టాం, ఎప్పుడు కొట్టాం, ఎలా కొట్టాం, ఎందుకు కొట్టాం, ఎవడు ఇప్పిస్తే కొట్టాం అనేది ముఖ్యం కాదురా, ఎక్కిందా లేదా అనేది ముఖ్యం.
హాయ్.
ఎక్కిందా?
ఎక్కింది.
నాకు దిగిపోయింది.
సరేగానండి, మొక్క లేకుండా సొక్కేస్తున్నారు, ఏం బాగుంటుందండి?
అవునా? అయితే ఈ కోడి నాకు ఇచ్చేయరా.
ఓ రెండు వందలు ఇచ్చుకోండి.
రెండు వందలుంటే ఫుల్లే కొనుక్కుందని బోడి కోడెందుక?
మరి ఎంత ఉందో ఏంటి?
క్వార్టర్ ఉంది కాదా?
మందా?
యాభై ఐదుగా తీసుకా.
యాభైయా? సరే ఇచ్చుకోండి.
ఎలా గంగా, అమ్మా గంగా, గంగా, నాకు తాగడం వాగడం తప్ప ఏం చేయడం చేత కాదంటావు కదా.
ఏంటి నాన్నా?
ఇవాళ రెండు వందల రూపాయలు కొన్ని యాభై రూపాయలకే కొన్నావు.
నిజంగానా?
ఇదిగో చెడు, ఎంత బాగుందో. దీన్ని వెంటనే ఫ్రై చేసి తీసుకొచ్చేసాయి.
ఏడ్చినట్టుంది.
ఏ
మనకొండి పట్టుకొచ్చి యాభై రూపాయలు కొన్నానంటావేంటి?
మన కూట అంటే ఆ దొంగ కోళ్ళ సాంబడు మన కోడిని కొట్టేసి మనకే అమ్మేడన్నమాట. రే
నువ్వు తాగితే ఏం చేస్తున్నావో నీకే తెలియట్లేదు. తాగి స్కూల్కి వెళ్ళి ఉన్న డ్రిల్ మాస్టర్ ఉద్యోగం కాస్త పోగొట్టుకున్నావు. అయినా నీకు బుద్ధి రావట్లేదు. ఛీ!
అయితే ఈ దొంగ కోడి ఖరీదు యాభై రూపాయలన్నమాట. నేనే నిన్ను నమ్మేసి ఒక క్వార్టర్ కొనుక్కొస్తా.
మీరు ప్రేమించే అమ్మాయి దృష్టిలో మీరు పడాలంటే అందమైన రంగురంగుల దుస్తుల్లో కనిపించడం మంచిది.
టికెట్ టికెట్
చింగ్ చింగ్ చక్ చక్ చింగ్ చింగ్ చక్ చక్ చింగ్ చింగ్ చక్ చక్ చిక్ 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 చక్.
నెక్స్ట్
Yes, no set అవ్వదు. ఓకే, దాన్ని చూస్తాను.
పరువు చూస్తుంటే కనపట్టలేదంటే జరగవే జరగే జరగా.
జరుగుతున్నా జరుగుతున్నా బాబు, ఉండవయ్యా. అరే,
సైట్ కొట్టేటకి సోగ్గా తయారై వచ్చేస్తారు.
first impression is the best impression అంటారు. మనం ప్రేమించే వాళ్ళ దృష్టిలో మొదటిసారిగా పడేటప్పుడు సాధ్యమైనంత మంచి పని చేస్తూ కనిపించాలి.
రైట్ రైట్.
ఎక్స్క్యూజ్ మీ, నేనండి ఇందాక బస్సులో మీ కాలు దొక్కానే. I'm sorry అండి. యాక్చువల్గా ఇందాక బస్సులో నేను కావాలని మీ కాలు దొక్కలేదండి. బస్ డ్రైవర్ బ్రేక్ తొక్కితే నేను మీ కాలు తొక్కానండి. ఈ విషయం మీకు బస్సులో చెప్దాం అనుకున్నానండి, కానీ చెప్పలేకపోయానండి. డ్రెస్ బాగుందండి. అర్థమైనట్లయితే మళ్ళీ చెప్తా. సరిగ్గా చెప్పలేకపోతున్నానే. చెప్పేస్తా, కరెక్ట్గా చెప్పేస్తాయి తప్ప. ఎలా? అటు తిప్పుకుంటుంది. సరే, all the best. Excuse me, I'm sorry అండి. యాక్చువల్గా ఇవాళ పొద్దున నీకు కావాలి మీ కాలు దొక్కలేదండి. డ్రైవర్ సడన్గా బ్రేక్ తొక్కితే నేను అనుకోకుండా మీ కాలు తొక్కానండి. నిజమండి.
ఏమ్మా ఇంటికేనా?
అవును.
రా, నేను అట్టే వెళ్తున్నాను, డ్రాప్ చేసి వెళ్తాను.
అరే కరెక్ట్గానే చెప్పానే, ఈసారి ఇంకా బాగా చెప్పాలి.
సంసార సాగరము దాటించు రామ,
అమ్మ నా కొడక, అరే ఏంటిది నీకోసం సంపాదించని అన్నీ ఎలా పిచ్చి నా కొడక. అన్ని ఎంగిల్ చేసినట్టున్నాడు ఎదవా. ఎదవన్నారు ఎదవా. సంసార సాగరంబు దాటి. ఏంటి అత్తయ్య రాళ్ళలో బియ్యం వేస్తున్నా?
చూస్తుంటే అలాగే ఉంది.
రాంబాబు గారి
దొడ్లో ఉన్నాడు.
వెళ్తాను. సంసార సాగరంబు దాటించు రామ సంసార. ఏంటి బా బాబాగారి దగ్గర రాకుండా తోటలో పడుకున్నావు? అక్కడ బాబాగాడు ఎంత పాపులర్ అయిపోతాడో తెలుసా? నా మాటలేం పట్టించుకోకుండా ఏం ఆలోచిస్తున్నా బా? ఏంటి మ్యాటర్?
అది
వారిని నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి మనసు కష్టపెట్టాని బాధపడుతున్నావా? నీ బాధపోయే ఐడియా చెప్పనా?
ఏంటది?
శివరామరావు సినిమాకి వెళ్తున్నారా? ఓ అది సిస్టర్ సెంటిమెంట్ కదా. అవును, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, సినిమాకి వెళ్తున్నారా? రా.
ఆడాలని తెలుగుదేశం కార్యకర్త ఆడు చంద్రకళ లాంటి సుబ్రహ్మణ్యం, జేడి ప్రసాదు, కొంగుతు చంటిబాబు, అడపా సత్యరాజు.
ఈ విషయం ఎలా చెప్పేది ఇప్పుడు? రే, ఇవి నన్ను అర్థం చేసుకోదా? సో
కావేరి, ఏంటి కావేరి సినిమా మధ్యలోంచి అలా చెప్పా చేయకుండా లేసొచ్చావేంటి?
నువ్వు కనిపించకపోయేసరికి మేమెంత కంగారు పడ్డామో తెలుసా?
ఇంతకీ ఏం జరిగింది? సినిమా నచ్చలేదా?
కాదే, వాడు వదలకుండా థియేటర్ కూడా వచ్చాడు.
వాడా? వాడెవరు?
ఇంకెవరు, బస్సులో కాలు దొక్కింది చాలక వెంట పడుతున్నాడని చెప్పానే వాడు.
అలాగా? మరి ఆ విషయం ముందే చెప్పుంటే అక్కడే నాలుగు ఉతికేసేవాళ్ళంగా.
మీకు చెప్తే అలాంటి గొడవ ఏదో చేస్తారని తెలిసే మీకు చెప్పకుండా వచ్చేసాను.
సర్లే, ఇంకోసారి వాడు ఎప్పుడైనా కనిపిస్తే మాతో చెప్పు.
అలాగే.
రేయ్, పట్టుకెళ్తున్నా కానీ లెక్కేది?
దీంతో మూడు వేలు అయింది. రెండు వేల రూపాయలు ఈగో, మిగతా బ్యాలెన్స్
వెయ్యి కూడా. సరే, సాయంకాలం వచ్చి మిగిలినవి కూడా పట్టిపోయి మొత్తం లెక్కట్టుకొచ్చాయి.
ఎలాగోలా చెప్పేయాలి.
ఎక్స్క్యూజ్ మీ, యాక్చువల్గా నిజంగా మీ మీద ఒట్టండి, ఆ రోజు మీ కాలు తొక్కాలని తొక్కలేదండి. థియేటర్లో కూడా యాక్సిడెంట్లుగా నేను
స్టాప్ it. చూడు, ఇంకొక మాట మాట్లాడితే మర్యాదగా ఉండదు. నీకేమన్నా మెంటలా? ఎందుకు ఇలా నా వెంట పడుతున్నా? నువ్వు వెంటపడి ఏం మాట్లాడినా నేను పట్టించుకోవట్లేదు కదా అని ఈజీగా తీసుకుంటున్నావా?
అది కాదండి నేను చెప్పేది.
చూడు, నా సంగతి నీకు తెలీదు. నా గాని తిక్కరేగిందంటే సమాధానం నోటితో చెప్పను. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? పెద్ద హీరోని అనుకుంటున్నావా? వెంట పడుతున్నావు? ఇంకోసారి నాకు ఎదురుపడినా నీ మొహం నాకు చూపించినా మర్యాదగా ఉండదు. అర్థమైందా? పోయి ఇక్కడి నుంచి.
ఇంకేం చూపించింది నా మొహం? ఛ!
సంసార సాగరము బా, మన బాచీ బాబా గారి దగ్గరికి జనం పుట్ల పుట్లగా వచ్చేస్తున్నారు. త్వరలోనే మన ఊరు మరో పుట్టపర్తి అయిపోయేలా ఉంది. దేవుడి దయవల్ల ఉండి తొందరగా నిండిపోతే మనం దుబాయ్ లెక్క లేకుండా డెవలప్ అయిపోవచ్చు. డల్గా ఉన్నాడు బా, ఏంటి మ్యాటర్? ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయితే మన బాచీ బాబా గారికి వద్దులే.
ఆ అమ్మాయి నా మొహం తనకి చూపిస్తే మర్యాదగా ఉండదని వార్నింగ్ ఇచ్చిందిరా.
ఏంటి బా, చెట్టు అంత మగాడివి, ఊళ్ళో నా తర్వాత అందగాడివి, నిన్ను పట్టుకుని అంత మాట అనేసిందా?
అవునరా, ఆ మాట అన్నకాడి నుంచి నాకు చాలా బాధగా ఉంది. అరే నా మనసులో మాట చెప్దామంటే ఒక్కసారి కూడా పూర్తిగా వినిపించుకోదే.
చెప్తే వినకపోతే లెటర్ రాసి పడలేకపోయావా?
ఫస్ట్
కావేరి, ఇదిగో నీకేదో లెటర్ వచ్చింది.
నాకా? ఎవరు రాశారు?
నాకేం తెలుసు?
ఫ్రమ్ అడ్రస్ లేకుండా లెటర్ రాశారు, ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నారా? నేనండి, బస్సులో మీ కాలు తొక్కి సారీ చెప్పడానికి మీ వెంట తిరుగుతూ తిట్లు తింటున్నానే ఆ మనిషిని. దయచేసి ఉత్తరం నలిపారేయకుండా పూర్తిగా చదవండి. ఏమండి, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు తప్పించుకు తిరగాలనుకుంటారు, కానీ నేను నా తప్పు తెలుసుకుని క్షమించమని అడగటానికి మీ వెంట పెడితే కసురుకుంటారేంటండి? యాక్చువల్గా ఆ రోజు బస్సులో మీ కాలు నేను కావాలని తొక్కలేదండి. ఆ విషయం మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు అర్థం చేసుకోవట్లేదు. అయినా క్షమించానని ఒక్క మాట చెప్తే మీ సొమ్మేం పోయిందండి? నేను ఎదురుపడితే చాలు మీ ముఖంలో ఫీలింగ్స్ మార్చేసుకుంటున్నారు. నన్ను అసహించుకునేంత తప్పు నేనేం చేశానండి? మీ అందమైన ముఖంలో అటువంటి ఫీలింగ్స్ నేను చూడలేకపోతున్నానండి. నా మనసులోని బాధ అంతా మీకు ఎదురుగా నిలబడి చెప్పాలనుంది, కానీ మీరు నా ముఖం చూపించొద్దన్నారు. అందుకే లెటర్ రాశాను. ఇప్పటికైనా మీరు నన్ను అర్థం చేసుకుని క్షమిస్తారని ఆశిస్తున్నాను. మీరు చెప్పినట్టుగానే ఇక జన్మలో మీకు నా ముఖం చూపించను. తప్పులు ఏమైనా ఉంటే క్షమిస్తారని ఆశిస్తూ.
అయ్యో.